ప్రకృతి అనేది మమేకమైన మనం ఒకప్పటి పాతకాలం పద్ధతులతో మళ్ళా మనం ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా ఎండాకాలం సెలవుల్లో మేము మా ఊరికి వెళ్తే ఆ ఆనందము తనివి తీరా ఎంత సంతోషపడేపడడం. పట్టణాల కంటే కూడా పల్లెబాట పట్టాలన్నదే ఈ ఆర్గానిక్ అంటే అంతర్జాతీయ ఆర్గానిక్ దినోత్సవం. ఆర్గానిక్ అనేది పేరు అలా పెట్టారు, కానీ నిజంగా మన పాత పద్ధతులను మనం ఎలా అవలంబించుకోవాలి. ఒక్క నెల పెండ ఎరువు తోలితే కూడా మా ఇంట్లో అయిపోయేది కాదు, నలభై ఆవులు అలా అంత సంతోషం. పొలం మొత్తం అదే ఉండేది, యూరియా డిఏపి ఏ బ్యాగ్ అసలు పొలంలో వచ్చేది కాదు. అలాంటి ప్రకృతితో ఉండింటిమి ఒకప్పుడు. మళ్ళీ బ్యాక్ ఎలా రావాలి, ఈ యొక్క ఈ ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా కొన్ని రైతులు ప్రేరితమైనా కూడా మా జీవితం ధన్యమని ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన తక్షణమే చిన్నారెడ్డి బ్రదర్ అడగంగానే, ఎందుకంటే వ్యవసాయంలో ఆయన చాలా ఈరోజు కూడా ప్రేమికుడు, ఈరోజు కూడా తన విలేజ్లో తాను ఎంతో కష్టించి ఎంతో కష్టపడుతున్నారు. కాబట్టి దీన్ని మళ్ళీ ప్రోగ్రెస్ తేవాలన్నదే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. అయితే దీన్ని ముందుగా మనకు సార్ వాళ్ళందరూ కూడా, ఎందుకంటే వాళ్ళ వ్యూ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం పడుతుంది, ఫైవ్ ఫైవ్ మినిట్స్ ఇప్పుడు కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. ముందుగా రాజవర్ధన్ రెడ్డి సారే ఇవ్వమంటున్నారు కాబట్టి సార్ మాట్లాడాలని కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ ఆర్గానిక్ డే సందర్భంగా బ్రహ్మకుమారీస్ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ మహత్తరమైన కార్యక్రమం. ఈ మహత్తరమైన కార్యక్రమం అనడానికి ముఖ్య కారణం ఏంటి అని అంటే, ఎప్పుడో చిన్నప్పటి నుంచి మనమందరం అనుకుంటున్నది, చిన్నగా ఉన్నప్పటి నుంచి వింటున్నాం, జై జవాన్ జై కిసాన్. కానీ ఆ జై అనేది తీసేసి కిసాన్ ఉన్నాడు, జవాన్ ఉన్నాడు. కానీ ఈ దాన్ని ఇప్పుడు అన్ని రంగాల వాళ్ళు, అన్ని ఆధ్యాత్మిక కేంద్రాలు గుర్తించి ఆరోగ్యమే మహాభాగ్యం అనే దానిలో ముఖ్యంగా విషతుల్యమైన ఆహారం ఎప్పుడైతే మనం భుజిస్తామో అప్పుడు ఈ సమాజం అంతా మనుషులు ఆరోగ్యంగా ఉంటారు, సమాజం ఆరోగ్యంగా ఉంటుంది అనేది గుర్తించి బ్రహ్మకుమారీస్ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ ఏమంటారు ఈ ప్రయత్నానికి ముందుగా నా జోహార్లు. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మా అన్న చిన్నారెడ్డి అన్న గారు, చాలా నేను వారి ఇంటికి ఒకసారి వెళ్తే ఎప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ వారు పాలు పిండుకుంటూ ఉండండి. ఒక ఎమ్మెల్యే, ఒక మినిస్టర్ అయి ఉండి కూడా వ్యవసాయాన్ని వ్యవసాయం లాక చేయాలనే దృక్పథం కలిగిన వ్యక్తిని ఈరోజు ఇక్కడికి పిలవడం చాలా చాలా అదృష్టం. అట్లనే స్టేట్ వైజ్గా ఉన్న మా అరుంధతి గారు, మన లోకనాథ్ రెడ్డి గారు, జ్ఞానేశ్వర్ రెడ్డి గారు, అన్న గురువు గారు నాగరాజ్ గారు, వీరు కూడా చాలా సంవత్సరాల నుంచి గో ఆధారిత వ్యవసాయాన్ని డెవలప్ చేస్తున్నటువంటి వారు. మరియు అన్న గద్వాల వాసవులు, మరియు అయ్యప్ప రెడ్డి గారు, మరి డిఏఓ సార్ గారు సక్రియ నాయక్ గారికి, జ్ఞానేశ్వర రెడ్డి అన్న గారికి, ఇక్కడికి వచ్చిన అందరూ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ Back to Roots వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకొరకంటే ఛానల్స్లలో చాలా ఛానల్స్ ఇవాళ ఈ ప్రాచుర్యంలోకి రావడానికి చాలా ఇంపార్టెంట్ కూడా ఉందన్నట్టు. ఇప్పుడు దాన్ని వారు భుజస్కంధాల మీద ఎత్తుకొని ఎన్నో అవకాశాలు వదులుకొని ఎక్కడ స్టేట్ల మీటింగ్ జరుగుతుంటే అక్కడికి ఆ కెమెరా మోసుకొని వెళ్తుంటారు. ప్రచారం కూడా చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు దీనికి. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ మనందరం కరోనా మంచి చేసిందా చెడ్డ చేసిందా తర్వాత కానీ నా వంతుకైతే రైతులకు ఒక మంచి చేసింది అని అని అనుకుంటున్నా. ఆర్థికంగా చాలా నష్టం జరిగింది చాలా యూనియన్స్కు, చాలా ఆర్గనైజేషన్స్కు, కానీ అందరినీ ఆలోచించేటట్టు చేసిన అది అందరికీ అప్పటి నుంచే ఎక్కువ వచ్చింది. భారతదేశం యావత్తు ప్రపంచ దేశాలలో ఆరోగ్యంగా మంచిగా ఉండి నూట నలభై కోట్ల జనాభా కూడా మన వంటింట్లో ఉండే దినుసులతోన, మనం తింటున్న ఆహారంతోన, మనం చేస్తున్నటువంటి కూరలతోన, ఆహారంతోన మనం ఆరోగ్యంగా ఉన్నాము అనేది ఫైనల్గా శాస్త్రజ్ఞులు కూడా WHO కూడా చెప్పినటువంటి ఒక సందర్భం అది. మరి మనం ఇంత జనాభా ఉన్నతోన అసలు ఎంతమంది చనిపోతారో అనుకున్నాం. మొన్న చనిపోయింది కూడా ఎవరండి కరోనాలో అంటే భయపడ్డోళ్ళు చనిపోయినరు, ధైర్యం ఉన్న వాళ్ళు ఎవరు చనిపోలే కరోనా వచ్చినా కూడా.
సో ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు చాలా స్పీడ్గా ఈ ప్రాచుర్యం పెరుగుకుంటూ వస్తుంది. అంతకుముందు నలభై సంవత్సరాల నుంచి పాలేకర్ గారు వారి జీవితాన్ని పన్నంగా పెట్టి భారతదేశం మొత్తం యావత్తు తిరుగుతూ రైతులను మమేకం చేస్తూ వారు పాల్గొంటూ చాలా మటుకు గో ఆధారిత వ్యవసాయము, జీరో బడ్జెట్ వ్యవసాయము, ఇంకా ప్రకృతి వ్యవసాయము, ఆర్గానిక్ వ్యవసాయము రకరకాల పేర్లతో బయటకు వస్తున్నా కూడా లాస్ట్ గోల్ ఏంటి అని అంటే, ఎప్పుడైతే మనం భూమిని పరిరక్షించుకుంటామో, భూమిని పరిరక్షించుకోవడానికి గోవును పరిరక్షించుకుంటాం. గోవును పరిరక్షించుకునే భాగంలో భూమి ఆటోమేటిక్గా పరిరక్షించబడుతుంది. ఈ రెండు పరిరక్షించబడడం వల్ల మన ఆరోగ్యం దాని ద్వారా వచ్చినది పరిరక్షించబడుతుంది. ఈ మూడు పరిరక్షించడం వల్ల పర్యావరణం పరిరక్షించబడుతుంది. ఈ నాలుగు పరిరక్షించడం వల్ల ఆదాయ వనరులు పెరిగే అవకాశం. ఇది ఒకదానికొకటి అన్ని ఇంటర్లింక్. ఈ దానికంతా మూలం ఏదయా అని అంటే గోవు. మన తాతల ముత్తాతల కాడ నుంచి మీరు లెక్కేసుకోండి ఒక్కసారి, మీ ముత్తాత ఎంత ఆరోగ్యంగా ఉన్నాడు, మీ తాత ఎంత ఆరోగ్యంగా ఉన్నాడు, మీ నాన్న ఎంత ఆరోగ్యంగా ఉన్నాడు, మీరెంత ఆరోగ్యంగా ఉన్నారు, మీ కొడుకు ఎంత ఆరోగ్యంగా ఉన్నాడు, మీ మనమడు ఎంత ఆరోగ్యంగా ఉన్నాడు. ఇది ఒక్కసారి క్యాలిక్యులేషన్ చేసుకోండి. ఎందుకు అట్లున్నారు వాళ్ళు అంటే ఆ రోజులలో వాళ్ళు తీసుకున్న ఆహారం విషం లేని ఆహారం తిన్నారు. ఇప్పుడు మనమున్నంత గట్టిగా మన కొడుకులు లేరు, వాళ్ళున్నంత గట్టిగా మళ్ళీ వాళ్ళ పిల్లలు కూడా లేరు గట్టిగా. ఇవాళ ఆశ్చర్యకరమైన విషయం అండి, నేను మొన్న ఒక గవర్నమెంట్ స్కూల్స్లో మాట్లాడుతున్నప్పుడు ఒక పిల్లోనికి వాడు ఏదో హోంవర్క్ చేయకపోతున్నా ఏదో చేయకపోతే జస్ట్ ఐదు నిమిషాలు ఆ మాస్టర్ నిలబెట్టించిండు. వాడు పిల్లోడు ఏమంటాడంటే, సార్ నాకు కాలు గుంజుతున్నాయి సార్, ప్లీజ్ నేను కూర్చోబెట్టండి సార్ అంటుండు. డబ్బులు ఉండి హైఫై బతుకుతున్నోని కొడుకుకు కాలు గుంజుతున్నాయి ఐదు నిమిషాలలో అంటే ఒక అర్థం ఉంది అనుకుందాం, వాడిని కరెక్ట్ పెంచలేరు, వానికి ఎక్సర్సైజ్ లేదని. మరి ఒక వ్యవసాయం చేస్తున్న కుటుంబం నుంచి, రోజువారీ కూలి చేసుకున్న వ్యవసాయం నుంచి, మంచి ఆహారం పల్లెటూళ్ళలో తింటున్నారు అనే కాడ నుంచి మొదలు పెట్టుకున్న కాడ నుంచి వాళ్ళ పిల్లలే అంత గట్టిగా నిలబడలేని స్టేజ్లో ఉంటే రేపు మన యువత యొక్క, మన దేశం యొక్క భవిష్యత్తు ఏంది? మన బలమే ఇవాళ మన యువత. ఆ యువతకే బలం లేకపోతే రేపు మన దేశ భవిష్యత్తు ఏంది అని ఆలోచించాల్సిన అవసరం ఇవాళ అందరికీ ఉంది. దానిలో మనమందరం భాగస్వామ్యం చేసుకోవాలి. మనం డీటెయిల్గా దీని గురించి మాట్లాడడానికి మళ్ళీ సమయం ఇస్తామంటున్నారు. ఇది ఓన్లీ ప్రారంభ ఉపన్యాసం కాబట్టి దీనిలో మనం ఏం మాట్లాడుకుంటున్నాము అని అంటే, ఖచ్చితంగా మీ ఆరోగ్యాలు మంచిగా ఉండాలి అని అంటే నా స్లోగన్ ఒకటే అండి, మీకు ఎట్లయితే మీకు ఫ్యామిలీ డాక్టర్ ఉన్నాడో, ఫ్యామిలీ అడ్వకేట్ ఎట్లుంటాడో, ఫ్యామిలీ ఫైనాన్స్ అడ్వైజర్ ఉంటాడు, మీకు ఫ్యామిలీ పోలీస్ ఆఫీసర్ ఎవరైనా ఏమైనా చిక్కులు వస్తే ఎవరైనా పోతారు, అట్లా నలుగురు ఎట్లయితుంటారో మీరు కూడా ఖచ్చితంగా ఫ్యామిలీ ఫార్మర్ను సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఫ్యామిలీ డాక్టర్ ఎంత అవసరమో ఫ్యామిలీ ఫార్మర్ కూడా అంత అవసరం. You demand your farmer, నాకు ఇటువంటి వస్తువులు కావాలి, నువ్వు మండిస్తే నేను కొనుక్కుంటా, నేను డబ్బులు కొంచెం ఎక్కువైనా సరే తీసుకుంటా అని చెప్పి ఫార్మర్కు గాన మీరు బలం ఇచ్చినట్టయితే ఆ ఫార్మర్ కూడా ఇవాళ కష్టం అవుతుంది, నష్టం ఉండదు. ఆ కష్టపడి ఆయన అవన్నీ పండిస్తాడు. మేమన్నీ ఎట్లా ఈజీగా పండించుకోవచ్చు, ఎట్లా లాభపడవచ్చు, భూమిని ఎట్లా మార్పు చేయొచ్చు. నాగరాజన్న లాంటి వాళ్ళు, జ్ఞానేశ్వర రెడ్డి అన్న వాళ్ళు, మేము, పాలేకర్ గారు, Vijaya Ram గారు, చాలామంది దీని మీద వర్క్ చేస్తున్నారండి. మీరు ఎక్కడ పిలిచినా మేము అర్ధరాత్రి మా ఖర్చులు పెట్టుకొని వచ్చి మీకు ట్రైనింగ్ ఇచ్చిపోతాం. ఎందుకొరకు అనంటే మేమందరం కూడా ఇది ఒక ఉద్యమంలాగా ముందుకు తీసుకుంటున్నాం. ఎందుకొరకు అనంటే ఇవాళ దేశ పరిరక్షణ మొత్తం ఎవరి మీద ఆధారపడ్డది? యువత మీద ఆధారపడ్డది. ఆ యువత బలంగా ఉండాలి అని అంటే వాళ్ళు మంచి ఆహారం తీసుకోవాలి, విషతుల్యమైన ఆహారం తీసుకోవాలి. The day beginning నుంచి కూడా భూమిని పరిరక్షించుకోవాలి అంటే ఖచ్చితంగా అన్ని విధాలా అందరం కష్టపడాలి. మీరు ఇవాళ నేనేదైతే మీరు సెలెక్ట్ చేసుకోండి, మీ గద్వాల కూడా చుట్టుపక్కల చాలామంది వెజిటబుల్స్ పండిస్తున్నారండి. నాకు తెలిసిన ఫార్మర్స్ ఈ చుట్టుపక్కల ఇరవై మంది పండిస్తున్నారు. ఆ ఇరవై మంది అమ్ముకోవడానికి వేదిక లేక భయపడుతున్నారు, బాధపడుతున్నారు, మళ్ళీ చేయాలంటే ఇబ్బంది పడుతున్నారు. మీరు నిజంగా నా ఫార్మర్ అని మీరు ఒకరు సెలెక్ట్ చేసుకొని ఒక్క ఫార్మరు టెన్ ఫ్యామిలీస్కి మాత్రమే ఇయ్యగలడనండి. ఇక్కడ కాంపిటీషన్ లేదు ఫార్మర్కి కూడా. గద్వాల్లో మొత్తం ఎన్ని వేల జనాభా ఉంది? ఈ వీళ్ళందరిగాన నేను మంచి ఫుడ్ తినాలి, ఆహా ఆరోగ్యమైన ఫుడ్ తినాలి అని చెప్పి అనుకొని వాళ్ళ అందుబాటులో ఉన్న ఒక పది మంది కలిసి ఒక ఫార్మర్ను సెలెక్ట్ చేసుకొని, అరే బాబు నువ్వు నాకు ఆ కూరగాయలు ఇవ్వాలి, నాకు కూరగాయలు ఇవ్వాలి, నువ్వు ఇట్లా పండించాలి. మేము ట్రైనింగ్ ఇస్తాం వాళ్ళకు. ఆ ట్రైనింగ్ ప్రకారంగా ఒక ఆవును పెట్టుకుంటే ఆవు ద్వారా వచ్చిన పెండ, మూత్రము, పాలు, మజ్జిగ, నెయ్యితోనే ఈ వ్యవసాయం చేయొచ్చు. వేరే ఏమి దీనిలో ర్యాకెట్ కెమిస్ట్రీ లేదు. కష్టమైతే ఉంటుందండి. లేజీ ఫార్మర్ను మీరు సెలెక్ట్ చేసుకోవద్దు. లేజీ ఫార్మర్స్ ఇవాళ మొత్తం వరి చేస్తున్న వాళ్ళు మేమంతా లేజీ ఫార్మర్ అంటాం. ఏదో తీసుకుపోయి ఓ యూరియా సంచేసి, ఓ డిఏపి సంచేసి, ఓ పొటాష్ సంచేసి, ఇంకా పండింది పో వచ్చింది పో సాల్పో అనే కాడుకున్న వాళ్ళకు మాత్రం చాలా నష్టం అంట. దాన్ని కూడా చిన్న నేను లెక్క చెప్తా అండి. వరి చేసే వాళ్ళకు ఒక చిన్న ప్రాజెక్టులు కట్టుకొని చాలా వరి చేసుకుంటున్నాం మనం, నీరు ఎక్కువ వృధా చేసుకుంటున్నాం. అట్లే కాకుండా మనకు కావాల్సిన పంట కొద్దీ ఎక్కువ పండిస్తున్నాం, మళ్ళీ దాన్ని గవర్నమెంట్ కొనాలనుకుంటున్నాం, దానికి మళ్ళీ రేట్ ఇవ్వాలనుకుంటున్నాం. దానిలో రైతు కూడా ఎంత నష్టం ఉందని చెప్తా చూడండి. ఒక్క వరి చేయడానికి మీకు ఒక్క ఎకర చేయడానికి ఆల్మోస్ట్ ఆల్ ఎయిటీన్ థౌజండ్ నుంచి మొదలు పెట్టుకొని ట్వంటీ త్రీ థౌజండ్ దాకా ఖర్చు వస్తుందండి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి.
నువ్వు వడ్లు అమ్ముకున్న రోజు గవర్నమెంట్ ఆ రేట్ ఇచ్చి మనకు మంచిగా వచ్చింది, పంట కూడా మంచిగా వస్తే కూడా నువ్వు యాభై వేల నుంచి అరవై వేల రూపాయలు మాత్రమే సంపాదించగలుగుతున్నావు ఒక ఎకరాలో. యాభై వేల అరవై వేలలో ఫిఫ్టీ పర్సెంట్ ఇరవై ఐదు వేలు దగ్గర దగ్గర దాని ఇంట్రెస్ట్తోనో కలుపుకొని తీసేస్తే నీకు మిగిలేది ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేలు ఐదు నెలల కష్టం అండి. ఎంత వస్తుందండి మీకు ఒక్క నెలకు? ఐదు వేల రూపాయలు వస్తున్నాయి. ఒక్క ఎకర వరి పొలం చేయడం వల్ల మీకు నెలకు ఒక్కటి ఏమొస్తుంది? ఐదు వేల రూపాయలు. అన్నీ అనుకూలిస్తే, ప్రకృతి అనుకూలించకపోయినా, వాతావరణం అనుకూలించకపోయినా, ఇంకేదన్నా అనుకూలించకపోయినా నీకు అది కూడా రాదు. It's a clear. అదే మీరు మెట్ట సేద్యంలో ఒక ఎకర పొలం చేస్తే, మేమన్నా సిస్టంలో చేస్తే, ఒక ఆవును పెట్టుకొని మంచిగా ఫైవ్ లేయర్ ఫార్మింగ్ చేసినట్టయితే, లేదా ఇంకే రకమైన వ్యవసాయం చేసినట్లయితే, కూరగాయలు చేసినా సరే, కూరగాయలు అందరికీ నిత్యావసరం, రోజు అవసరం. అందరూ కెమికల్ కూరగాయలు తెచ్చుకొని తింటారు. ఆకుకూర కానుంచి, పాలకూర కానుంచి, చుక్క కూర, మెంతి కూర, ఎన్ని కూరలు ఉంటే అన్ని కూరలు, ఎన్ని కూరగాయలు ఉంటే అన్ని కూరగాయలు, చాలా బ్రహ్మాండంగా మంచిగా తేజవంతమైన, సారవంతమైన, ఆరోగ్యకరమైన ఆకుకూరలంతా మీకు అందియొచ్చండి. Then your ఆరోగ్యం స్టార్ట్ అవుతుందండి అక్కడి నుంచి. బియ్యం పండించే దానిలో కూడా చాలామంది ఈ వ్యవసాయం చేస్తే చాలా తక్కువ పండుతుంది, అందుకొరకు కష్టం అంటుండ్రు. భూమి మన లైన్కి రావడానికి అంటే అప్పటిదాకా కెమికల్తో ఉన్న భూమి గో ఆధారితంగా పెరగడానికి ఒక టూ త్రీ ఇయర్స్ పీరియడ్ తీసుకుంటుంది. ఎందుకొరకంటే భూమి సారంగానికే గ్రీన్ మాన్యూర్ మంచిగా చేయాలి, ప్లస్ ఘన జీవామృతం మంచిగా వాడాలి, జీవామృతం వాడాలి. ఇవన్నీ కొంచెం వాడితే ఒక మూడు నాలుగు కార్లల్లోనే మీ భూమిలో ఎర్రలు వచ్చి, సహాయకారి కీటకాలు వచ్చి మీ పంట కెమికల్ పంట కొద్దీ మంచిగా వచ్చే నిరూపించి చూపిస్తున్నాం మేము, అవుతున్నాయండి. కెమికల్ వ్యవసాయానికైనా సరే, గో ఆధారిత వ్యవసాయానికైనా సరే ప్రకృతి వైపరీత్యాలు కామన్ అండి. అదైనా నాశనం అయితే ఇదైనా నాశనం, దాన్ని పక్కకు పెడితే రిమైనింగ్ మొత్తము మీకు లాభదాయకమే. అదే ప్రకృతి వ్యవసాయం చేసినట్టయితే మూడు సంచుల డిఏపి, మూడు సంచుల యూరియా, రెండు సార్లు మూడు సార్లు క్రిమి సంహారక మందులు, మీకు ఎంత ఖర్చు వస్తుందండి? దగ్గర దగ్గర పద్దెనిమిది వేల రూపాయల పైన ఖర్చు వస్తుంది. దానిలో మీరు పెడుతున్న ఖర్చు ఎంత అని అంటే అమ్మ ఎంత అని అంటే ఒక్క డిఏపి సంచికి రెండు వేల ఐదు వందల రూపాయలు గవర్నమెంట్ ఖర్చు పెడుతుంది. అట్లా ఏడు వేల ఐదు వందలు ఇస్తుందండి. అట్లా ఆ విధంగా మీరు లెక్కేసుకుంటూ పోతే ప్రభుత్వానికి కూడా ఎన్ని డబ్బులు పడుతున్నాయి అంటే ఆల్మోస్ట్ ఆల్ పద్దెనిమిది వేల రూపాయల దాకా ఖర్చు వస్తుంది. ఈ విధంగా లెక్కేసుకుంటూ పోతే చాలా ఉంది. కాబట్టి మీకు ఈ సాగు ఈ ఇక్కడ మీకు తెలియజేసేది ఏంటంటే నా స్లోగన్ ఒకటే, మీరందరూ ఈ మీటింగ్ అయిపోయే లోపల మీ ఫ్యామిలీ ఫార్మర్ను సెలెక్ట్ చేసుకొని వెళ్ళండి. ఆ ఫ్యామిలీ ఫార్మర్ ఇట్లా చాలామంది ఉన్నారండి మన చుట్టుపక్కలనే, కష్టపడేటోళ్ళు చాలామంది ఉన్నారు, దీనిలో నష్టం లేదు. అటువంటి వాళ్ళను ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చిన.
చాలా చక్కగా ఫ్యామిలీ ఫార్మర్ని ఎన్నుకోమని నిజంగా కూడా మా దృష్టిలో మా బాబా బిడ్డలే ఫార్మర్ చాలామంది ఉన్నారు. ట్వంటీకి ఇస్తే కూడా అన్న ఎంతో చేయగలుగుతాడు. ఆయనది టెన్ ఎకర్స్ ల్యాండ్ ఉంది, చాలా కష్టపడుతున్నారు. విలే ఏది గిట్టుబాటు కాక రాజవర్ధన్ బ్రదర్ అన్నట్లుగా మొత్తం వరేసేస్తాడు ఆయన, ఎందుకంటే పండించలేడు కాబట్టి. వరైతే ఈజీ, వరి కూడా ఆర్గానిక్ చేస్తుండు కాబట్టి చాలా సంతోషం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.